ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మంచి సుపరిపాలన అందిస్తున్నాం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళు నడిపిస్తూ నిరంతరం ముందుకెళ్తున్నాం.
సో వచ్చేస్తుంది.
ప్రజా సమస్యలు తెలుసుకునే నిమిత్తం ఈ యొక్క ప్రజా దర్బార్ పేరుతో పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాలు రావడం జరిగింది.
వస్తుందా?
ఇక్కడ చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఎలాంటి రోడ్లు నిర్మాణం కానీ లేదా డ్రైనేజీల నిర్మాణం కానీ చేపట్టలేదు. దానివల్ల ఇక్కడ రోడ్లు లేకపోవడం, అదేవిధంగా చూస్తే డ్రైనేజీలు లేకపోవడం చాలా సమస్యగా ఉంది.
డౌన్ అయిపోయింది.
అలాగే electrical damaged poles, short poles, electrical వైర్లు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ స్థానిక ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇక్కడ పందులు, కోతులు బెడతలు బాగా ఎక్కువ ఉన్నాయని, పందుల వల్ల కూడా రైతుల పంటలు నాశనం అయిపోతున్నాయి.
సెంటర్
అదేవిధంగా చూస్తే ప్రజల జీవనానికి కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా చాలా ఫిర్యాదులు వచ్చినాయి.
డౌన్ చేయి, డౌన్ చేయి.
డ్రైనేజీలు తక్షణంగా ఇప్పుడు ముప్పై ఐదు లక్షల రూపాయలతో మండలం గ్రాంట్ కానివ్వండి, పంచాయతీ గ్రాంట్ కానివ్వండి, ముప్పై ఐదు లక్షల రూపాయలతో వచ్చే వారమే పనులు ప్రారంభించి ఇక్కడ ముఖ్యమైన ప్రయారిటైజ్ చేసి కొన్ని డ్రైనేజీలు అనేది నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ ఇక్కడ గాడాల నుంచి పాలచర్ల రోడ్ అనేది కూడా శాంక్షన్ చేసి రెండు కోట్ల రూపాయల నిధులతో కూడా మన పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా దీనికి వచ్చేసి ఆరు కోట్ల రూపాయలతో గాడాల మధురపూడి వయ వెంకటాపురం వరకు కూడా, మనకి జగన్నాథపురం వరకు కూడా, అంటే మనం గుమ్ములూరు అంటాము, ఆ గుమ్ములూరు వరకు కూడా ఆరున్నర కోట్ల రూపాయల నిధులతో కూడా రోడ్డు శాంక్షన్ అయింది. ఒక పదిహేను రోజుల లోపు ఈ రోడ్డు పనులు కూడా ప్రారంభిస్తారు. పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ఇక్కడ ఏదైతే స్థానికంగా రోడ్లు, డ్రైనేజీల సమస్యలు ఏదైతే వచ్చినాయో అవన్నీ కూడా పరిష్కరిస్తాం. అలాగే రోడ్లు ఇబ్బందుల గురించే కాకుండా ముఖ్యంగా ఈ పందులు బెడతను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా కూడా చూస్తాం. అలాగే దళితులకు సంబంధించినటువంటి ఈ ఎస్సీకి శ్మశాన వాటికలో సరైన నీళ్లు లేవని, అలాగే ఉన్న స్థలం అంతా కూడా ఈ యొక్క సమాధులతో ఫిల్ అయిపోయింది, దానికి మాకు శ్మశాన వాటికి కొంచెం స్థలం కేటాయించాలని కూడా వారు కోరడం అయింది. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కేవలం రోడ్లు, డ్రైనేజీలు ఇవే ఉన్నాయి. మిగతా అంతా కూడా ప్రశాంతంగా ఉన్నట్టు జరిగింది. అలాగే రీసర్వేలు తాలూకా ఏది కూడా ఇక్కడ ఫిర్యాదులు నోట్ అవ్వలేదు, ఎవరు కూడా అలాంటి కంప్లైంట్లు కూడా రాలేదు. కాబట్టి దాని కేవలం రోడ్లు, డ్రైనేజీలు అనేది పుష్కరాల నాటికి పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పుష్కరాల నాటికి రోడ్లు, డ్రైనేజీలు పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఖచ్చితంగా ఎలక్షన్ జరిగే విధంగానే చర్యలు తీసుకున్నాం. ఇప్పటి వరకు వాళ్ళు రకరకాలుగా కోర్టుల్లో వేసి పెండింగ్ పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం ఒక హౌసింగ్ బోర్డు తప్ప మిగతా అన్ని కూడా పంచాయతీ స్థాయిల్లోనే ఎలక్షన్ జరిపించాలని చెప్పేసి సంబంధిత మున్సిపల్ ఎండియూ మినిస్టర్ గారికి కూడా తెలియజేశాం. వారు కూడా దానికి అంగీకరించారు. అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారిని కూడా కోరాము. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరాము. ఇవన్నీ పంచాయతీల్లోనే ఉండాలి, ఇక్కడ అంతా కూడా గ్రామీణ వాతావరణం, ఎంజీఎన్ఆర్జీఎస్ అవసరం ఉంది. అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క పల్లెటూరు వాతావరణంలో ఇక్కడ అంతా కూడా ప్రజలు జీవిస్తారు కాబట్టి ఖచ్చితంగా పంచాయతీలోనే ఉండాలని చెప్పాము. మనకి ఏదైతే పదకొండు పంచాయతీలు ఉన్నాయో పదకొండు పంచాయతీల్లో కూడా ఒక్క హౌసింగ్ బోర్డు తప్ప మిగతా అన్ని కూడా పంచాయతీల ఎలక్షన్ లో జరుగుతాయి. హౌసింగ్ బోర్డు మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ లో ఎలక్షన్ జరుగుతాయని ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ఏదైనా అవాంతరాలు వస్తే అప్పుడు చూద్దాం, కానీ ఏ అవాంతరాలు వచ్చినా ఎదుర్కొని ఖచ్చితంగా ఈ గ్రామాల్లో పంచాయతీ ఎలక్షన్ జరిపించాలనేది మంచి సంకల్పంతో మనకు మూడు పంచాయతీలు అనేది డివైడ్ చేస్తున్నామండి. ఒకటి శ్రీరాంపురం, దేవంచెరు సెపరేట్ పంచాయతీలు అడిగాము. అవి ఆల్మోస్ట్ ఆల్ ప్రజలు కూడా పూర్తిగా అంగీకరించారు. మరో రెండు ఉన్నాయి, సీతానగరంలో వచ్చేసి రామచంద్రపురం, అలాగే పుణ్య పురుషోత్తపట్నం రెండు విడదీయమంటున్నారు. అది ఇంకా గ్రామ సభ జరగలేదు. రాజానగరం, సూర్యాపేట కూడా డివైడ్ చేయమని వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఆ గ్రామ సభ తీర్మానంలో మళ్ళీ కలిసే ఉండాలని చెప్పి అక్కడ అందరూ స్థానిక ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆ రెండు ఇంకా పూర్తి అవ్వలేదు, కానీ దేవంచేరు, శ్రీరాంపురం మాత్రం డివైడ్ అవుతున్నాయి. నేను ప్రాసెస్ లో పెట్టింది మాత్రం కేవలం మూడు పంచాయతీలు మాత్రం డివైడ్ చేయాలని పెట్టాను. సూర్యాపేట, రాజానగరం ఒకటి, అలాగే దేవంచేరు, శ్రీరాంపురం ఒకటి, పురుషోత్తపట్నం, రామచంద్రపురం ఒకటి, మూడు అడిగాను. ఒకటేమో తీర్మానం ఫైనలైజ్ అయిపోయింది, మిగతా రెండు తీర్మానం ప్రాసెస్ లో ఉన్నాయి. కాబట్టి అది అయిన తర్వాత మిగతాది కూడా.